హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో విశాలీ టీచర్ కథ, రచన శ్రీ ఆర్ఎస్ వెంకటేశ్వరన్. రెండు మూడేళ్ల క్రితం జరిగిన ఒక వాస్తవ ఘటన ఆధారంగా ఈ కథ రాశారట. మరిక కథలోకి వెళ్దామా? విశాలికి ఆశ్చర్యంగా ఉంది. అభాండం మీద పడి తప్పిపోయినా కాదు, ససేమిరా మీ సంబంధం వద్దు అన్న కిషోర్ తల్లిదండ్రులే మంచి రోజు చూసి స్వయంగా వచ్చి మరీ పెళ్లి సంబంధం ఖాయం చేసుకుంటాం అని ఫోన్లో చెప్పడం నమ్మశక్యం అనిపించటం లేదు. విశాలి తండ్రి సుందరంకి చిన్ననాటి స్నేహితుడైన చలపతిరావు ద్వారానే ఈ సంబంధం కుదిరింది. ముందుగానే చలపతి సుందరానికి తన దూరపు బంధువుల కుర్రాడే కిషోర్ అని, ఇక్కడికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న వీరాపల్లె వారి ఊరని, పట్నంలో బ్యాంకు ఉద్యోగంలో చేరి రెండేళ్లైందని, విశాలికి తగిన వరుడని తన మొబైల్లో ఫోటో చూపించాక తృప్తి చెంది సుందరం విశాలి జాతకం చలపతికిచ్చి, ఒరే నువ్వు పెళ్లి కొడుకు వాళ్ల కుటుంబ వివరాలు చెప్పాక నాకు ఈ సంబంధం కుదిరితే బావుంటుందనిపిస్తుంది. ఇద్దరూ ఒకరికొకరు నచ్చాక తీరా జాతకాలు పడక ఈ సంబంధం తప్పిపోయే కంటే వాళ్లని అది ముందే చూసుకోమను. ఇదిగో నా కూతురు ఫోటో జాతకం, వాళ్లకు పంపించు. గవర్నమెంట్ టీచర్గా మన ఊళ్ళోనే ఉద్యోగం చేస్తుందనే సంగతి నీకెలాగో తెలుసుగా అన్నాడు. చలపతి కొంచెం తటపటాయిస్తుంటే ముందే అమ్మాయి జాతకం చూసుకోమండానికి ముఖ్య కారణం మంచి సంబంధం గురించి ఇంట్లో అందరికీ తెలిసాక ఆ ఒక్క విషయంలో కుదరక అందరూ తర్వాత బాధపడే కంటే నా ఒక్కడితో సరిపోతుంది, ఈ సంబంధం వివరాలు మీ చెల్లెలకు కూడా ఇంకా చెప్పలేదు అన్నాడు సుందరం. అలా కుదిరిన సంబంధం వాళ్ళు ఫలానా రోజున అమ్మాయిని నేరుగా చూసి మాట్లాడి ఖాయం చేసుకునేందుకు వస్తానన్న కిషోర్ తల్లిదండ్రులు హఠాత్తుగా ఆ ముందు రోజు రాత్రి చలపతి ద్వారా పిల్లని చూసేందుకు ఇక రామని కబురు పంపడం చాలా బాధ వేసింది. కారణం ఏమిటని చలపతిని అడిగితే ఎంత అడిగినా నాకు కారణం చెప్పలేదురా అనడం మరీ బాధ ఆశ్చర్యం కలిగించాయి. అలాంటిది పది రోజుల తర్వాత సంబంధం ఖాయం చేసుకునేందుకే అసలు వస్తున్నాం, ఒక ఫార్మాలిటీకే మేం వస్తున్నాం అని కబురు పంపడం సుందరానికి చాలా ఆశ్చర్యం అనిపించింది. పైగా ముందు ఎందుకు వద్దనుకున్నారని అడిగితే కారణం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు, వచ్చి నేరుగా చెప్తాం అని మాత్రమే జవాబిచ్చారు. ఆ రోజు ఆదివారం ఉదయం పది గంటలకల్లా కిషోర్ అతని తల్లిదండ్రులు సుందరం గారి ఇంటి ముందు దిగారు. ఐదు నిమిషాల తర్వాత స్నేహితుడు చలపతి, అతని భార్య, తొమ్మిదో క్లాస్ చదువుతున్న చలపతి కొడుకు, అంతే వయసున్న మరొక అబ్బాయి కూడా రావటం సుందరం దంపతులకు ఆశ్చర్యమనిపించినా అందరి ముందు ఏమీ అడగలేకపోయారు. విశాలి ఆ అబ్బాయి తను పనిచేస్తున్న స్కూల్లో ఏడవ క్లాసులో చదివే సురేష్ అని గుర్తుపట్టింది. అందరూ కూర్చుని విషయాలన్నీ మాట్లాడుకున్నాక కిషోర్ విశాలిలని వేరుగా వెళ్లి మాట్లాడుకోమన్నారు. విశాలి మాత్రం, మేమిద్దరం మాట్లాడుకునే ముందే మీరేమనుకోపోతే ఈ సంబంధం వద్దనుకుని ఏ కారణం చెప్పకుండా ఇక రాము అని కబురంపి మళ్లీ నేరుగా కుదుర్చుకోవడానికి ఎందుకు వచ్చారో చెప్తారా అని కిషోర్ తల్లిదండ్రులను సూటిగా అడిగింది. వాళ్ళు జవాబు చెప్పేలోపే కిషోర్, విశాలి గారు, మీరిలా అడగటం సబబే, కారణం నేను చెప్తాను. మీ సంబంధం కుదుర్చుకుందాం అనుకున్న సమయంలో ఒక ఆకాశరామన్న ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరం ప్రకారం మీరు మీ ఊళ్ళోనే ఎవరితోనో ప్రేమలో ఉన్నట్లు, ఆ విషయం మమ్మల్ని అప్రమత్తం చేస్తున్నట్లు రాసింది. మా నాన్నగారు ఆ ఉత్తరం చదవగానే సంబంధం విషయం మర్చిపోమన్నారు. కాని ఇంత చిన్న ఊర్లో నిజంగానే మీరెవరినైనా ప్రేమిస్తే అది దాగిపోయే అవకాశం చాలా తక్కువ. ఇది ఎవరిదో కొంటె పనేని నాకు అనుమానం కలిగిన వెంటనే నన్ను కాస్త సరిగ్గా వాకప్ చేయని అని మా నాన్నగారికి సర్ది చెప్పాను. నాకు వాకప్ చేయాలని అనిపించడానికి కారణం ముఖ్యంగా ఈ రోజుల్లో ఇంకా ఉత్తరాలు ఎవరు రాస్తారు అన్న ఆలోచన రావడం. పైగా ఆ అక్షరాలు చూస్తుంటే ఎవరో వయసులో కొంచెం చిన్న కుర్రాడే రాసుండాలి అనిపించింది. మా తమ్ముడిని అడిగితే ముందు తటపటాయించినా తన స్నేహితుడు సురేష్ అని కిషోర్ చెప్పగానే విశాలి నమ్మలేనట్లుగా సురేష్ వైపు చూసింది. ఈలోగా కిషోర్, విశాలి గారు, సురేష్ మీరు చాలా మంచి టీచరని, పిల్లలకు ఎంతో ప్రేమగా పాఠాలు చెప్తారని, పెళ్లి కుదిరి వేరే ఊరికి వెళ్లిపోతే బహుశా తను చదివే స్కూలుకు ఒక మంచి టీచర్ దూరమైపోతారన్న భయంతోనూ బాధతోనూ రాశానన్నాడు అని చెప్పాడు కిషోర్. ఈలోగా సురేష్ ఏడుస్తూ భయపడుతూనే నేరుగా విశాలి దగ్గరికి వచ్చి, నన్ను క్షమించండి మేడం అని కాళ్ల మీద పడ్డాడు. సురేష్ భుజం పట్టుకుని మెల్లగా లేవదీసి కుర్చీలో కూర్చోబెట్టింది విశాలి. సురేష్, నాకు పెళ్ళైనా వేరే ఊరికి ట్రాన్స్ఫర్ పెట్టుకోను, సరేనా అంది. ఒక నిమిషం ఆగి, ఇక ఇప్పుడు మనం మాట్లాడుకుందామా అని అడిగాడు కిషోర్. విశాలి నవ్వుతూ పదండి అని మేడమెట్ల వైపు అడుగులేసింది. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.